హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. మనం సాయి సచ్చరిత్రం నిత్య పారాయణం చేస్తున్నాం కదండి. చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. ఈరోజు మనం 33వ అధ్యాయంలో ఉన్నామండి. ఇప్పటి వరకు 32 అధ్యాయాలు చదివానండి. నా యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో ఉన్నాయండి అన్ని అధ్యాయాలు. తప్పకుండా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. ఇప్పుడు 33వ అధ్యాయంలో ఉన్నామండి. ఇప్పటి వరకు 32 అధ్యాయాలు చదివానండి. చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. చూసిన వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ చూడాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. ఇది మన కోసమే కదండి, మనందరం బాగుండాలి. నిత్యపారాయణ చేస్తే చాలా మంచిది. బాబా ఆశీస్సులు మీ అందు ఉండాలన్న ఉద్దేశంతో నేను ఈ సాయి సచ్చరిత్రం చదవడం స్టార్ట్ చేశానండి. తప్పకుండా వినండి, మీ అందరికీ మంచి జరుగుతుందండి. ఓం శ్రీ సాయి నాదాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 33వ అధ్యాయం. 33వ అధ్యాయంలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే ఊది మహిమ, తేలుకాటు, ప్లేగు జ్వరము నయమగుట, జామ్నేర్ చమత్కారం, నారాయణరావు జబ్బు, బాలబువా సుతార్, హరిబావు కర్ణిక్ల అనుభవముల గురించి మనం తెలుసుకోబోతున్నామండి. గత అధ్యాయంలో గురువు మహిమను వర్ణించితిమి. ఇందులో ఊది మహిమను వర్ణించదము. మనం ఇప్పుడు గొప్ప యోగీశ్వరులకు నమస్కరించదము. వారి కరుణా కటాక్షములు కొండంత పాపములను కూడా నశింపజేయును. మనలోని దుర్గణములను పోగొట్టును. వారి సామాన్యపు పలుకులే మనకు నీతులు బోధించును, అమృతానందం ప్రసాదించును. ఇది నాది, అది నీది అను భేదభావం వారి మనసులు ఎందు పుట్టదు. వారి రుణమును ఈ జన్మ ఎందు గాని వచ్చే పెక్కు జన్మల ఎందు గాని మనము తీర్చుకొనలేము. ఊది ప్రసాదము. బాబా అందరి వద్ద నుంచి దక్షిణ తీసుకొనుచుండునని అందరికీ తెలిసిన విషయమే. ఈ విధంగా వసూలు చేసిన మొత్తంలో నెక్కువ భాగం దానం చేసి మిగతా దానితో వంట చెరుకును, కట్టెలను కొనుచుండెను. ఈ కట్టెలను బాబా దునిలో వేయుచుండెను. దానిని నిత్యము మంట పెట్టుచుండెను. అది ఇప్పటికీ నటులే మండుచున్నది. అందులోని బూడిదనే ఊది అనుచున్నాము. బాబా దానిని భక్తులకు తమ తమ ఇండ్లకు తిరిగిపోవునప్పుడు పంచిపెట్టెడివారు. ఊది వలన బాబా ఏమి బోధించనుద్దేశించెను? ప్రపంచంలో కనిపించు వస్తువులన్నీ బూడిద వలె అశాశ్వతములు. పంచభూతములచే చేయబడిన మన శరీరములన్నీ సౌఖ్యములను అనుభవించుట పిమ్మట పతనమైన బూడిదయగును. ఈ సంగతి జ్ఞప్తికి తెచ్చుకునుటకై బాబా భక్తులకు ఊది ప్రసాదమును పంచిపెట్టుచుండెను. ఈ ఊది వలననే బ్రహ్మం నిత్యమనియు, ఈ జగత్తు అశాశ్వతమనియు, ప్రపంచంలో గల బంధువులు కొడుకు గాని తండ్రి గాని తల్లి గాని మనవారు కారనియు బాబా బోధించెను. ఈ ప్రపంచంలోనికి మనం ఒంటరిగా వచ్చితిమి, ఒంటరిగానే పోయేదము. ఊది అనేక విధముల శారీరక మానసిక రోగములను బాగు చేయుచుండెను. భక్తుల చెవులలో బాబా ఊది ద్వారా, దక్షిణ ద్వారా నిత్యానిత్యములకు గల తారతమ్యము, అనిత్యమైన దాని యందు అభిమాన రాహిత్యము ఘంటం రోతవలే వినిపించుచుండెను. మొదటిది ఊది వివేకము, రెండవది దక్షిణ వైరాగ్యమును బోధించుచుండెను. ఈ రెండును కలిగి ఉన్నా గాని సంసారమనే సాగరమును దాటలేము. అందుచే బాబా అడిగి దక్షిణ తీసుకొనుచుండెను. షిరిడి నుంచి ఇంటికి పోవునప్పుడు భక్తులకు ఊదియే ప్రసాదంగా నిచ్చి కొంత నుదుటిపై వ్రాసి వరదాహస్తమును వారి శిరస్సుపై నుంచుచుండెను. బాబా సంతోషంతో నున్నప్పుడు పాడుచుండెడి వారి పాటలలో ఊది గురించి ఒకటి పాడుచుండెడి వారు. దాని పల్లవి: కళ్యాణ రామ రామ రారమ్మ, గోనెలతో ఊదిని తేతమ్ము. బాబా దీనిని చక్కని రాగంతో మధురంగా పాడుచుండెడివారు. ఇదంతా ఊది యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. దానికి భౌతిక ప్రాధాన్యం కూడా కలదు. అది ఆరోగ్యంను, ఐశ్వర్యమును, ఆతురతల నుంచి విమోచమును మొదలగునవి యొసగుచుండెను. ఇక ఊది గూర్చిన కథలను ప్రారంభించరము. తేలుకాటు. నాసిక్ నివాసియగు నారాయణ మోతిరాంజాని అన్నతడు బాబా భక్తుడు. అతడు రామచంద్ర వామన మోడక్ అను బాబా భక్తుని వద్ద ఉద్యోగం చేయుచుండెను. అతడు ఒకసారి తన తల్లితో షిరిడీకి పోయి బాబాను దర్శించెను. అప్పుడు స్వయంగా బాబా అతడు మోదక్ సేవను మాని తాను సొంతంగా వ్యాపారం పెట్టుకునవలనని చెప్పెను. కొన్ని దినముల తర్వాత బాబా మాట సత్యమాయెను. నారాయణ జాని ఉద్యోగం మాని స్వయముగా ఆనందాశ్రమం అను హోటలు పెట్టెను. అది బాగా అభివృద్ధి చెందెను. ఒకసారి ఈ నారాయణరావు స్నేహితునికి తేలుకుట్టెను. దాని బాధ భరింపరానంతయుండెను. అటువంటి విషయంలో ఊది బాగా పనిచేయును. నొప్పి ఉన్న చోట ఊదిని రాయవలేను. అందుచే నారాయణరావు ఊది కొరకు వెతికెను. కానీ అది కనిపించలేదు. అతడు బాబా పటం ముందర నిలిచి బాబా సహాయం కోరి బాబా నామజపం చేసి బాబా పటం ముందు రాలిపడిన అగరబత్తి బూడిద చిటికెడు తీసి దానినే ఊదిగా భావించి నొప్పి ఉన్న చోట రాసెను. అతడు ఊది రాసిన చేయి తీసివేయగానే నొప్పి తగ్గిపోయెను. ఇద్దరు ఆశ్చర్యములలో మునిగిరి. ప్లేగు జబ్బు. ఒకానొకప్పుడు బాంద్రాలో నుండి ఒక బాబా భక్తునికి వేరొక గ్రామంనున్న తన కుమార్తె ప్లేగు జ్వరంతో బాధపడుచుండెనని తెలిసెను. అతడు తన వద్ద ఊది లేదనియు కనుక ఊది పంపమని నానాసాహెబ్ చందోర్కర్కు కబురు పంపెను. ఈ వార్త నానాసాహెబ్ ఠానా రైల్వే స్టేషన్లో వద్ద తెలిసెను. అప్పుడు అతడు భార్యతో కూడా కళ్యాణ్ పోవుచుండెను. వారి వద్ద అప్పుడు ఊది లేకుండెను. కావున నానాసాహెబ్ రోడ్డుపైన మట్టిని కొంచెం తీసి సాయి నామ జపం చేసి బాబా అనుగ్రహంను అభ్యర్థించి తన భార్య నుదుటిపై రాసెను. కబురు తెచ్చిన వ్యక్తి ఇదంతయు చూచెను. ఆ భక్తు ఇంటికి పోయేసరికి 3 రోజుల నుండి బాధపడుచున్న వాని కూతురు జబ్బు నానాసాహెబ్ తన భార్య నుదుటిపై మట్టిని పూసినప్పటి నుండి తగ్గెనని విని మిక్కిలి సంతోషించెను.
జామ్నేర్ లీల. 1904 1905 సంవత్సరమున నానాసాహెబ్ చందోర్కర్ జామ్నేర్లో మమతాదారుగా నుండెను. ఇది ఖాందేషు జిల్లాలో షిరిడీకి 100 మైళ్ళ దూరంలో నున్నది. ఆయన కుమార్తె మైనతాయి గర్భిణి, ప్రసవించుటకు సిద్ధంగా నుండెను. ఆమె స్థితి బాగులేకుండెను. ఆమె 2-3 దినముల నుంచి ప్రసవ వేదన పడుచుండెను. నానాసాహెబ్ ఔషధములన్నీ వాడెను, కానీ ప్రయోజనం లేకుండెను. అప్పుడు బాబాని జ్ఞప్తికి తెచ్చుకొని వారి సహాయం వేడెను. షిరిడీలో రామ్గిర్ బువాయను సన్యాసి ఉండెను. బాబా అతనిని బాపుగిర్ బువా అని అనువారు. అతని స్వగ్రామం ఖాందేగాలో నుండెను. అతడచ్చడికి పోవుటకు నిశ్చయించుకొనెను. బాబా అతనిని పిలిచి మార్గమధ్యమున జామ్నేర్లో కొంత విశ్రాంతి తీసుకుని నానాసాహెబ్కు ఊదిని హారతి పాటని ఇమ్మనెను. తన వద్ద 2 రూపాయలున్నాయనియు అవి జలగాం వరకు రైలు టికెట్కు సరిపోతాయనియు, కాబట్టి జలగాం నుండి జామ్నేర్ పోవుటకు సుమారు 30 మైళ్ళు ధనం లేదని రామ్గిర్ బువా చెప్పెను. అన్నీయు సరిగా అమరునుగాన నతడు కలత చెంద నవసరం లేదని బాబా పలికెను. శ్యామాను పిలిచి మాధవ్ అడ్కర్ రచించిన హారతిని వ్రాయమనెను. హారతి పాటను ఊదిని రామ్గిర్ బువాకిచ్చి నానాసాహెబ్కు అందజేయమనెను. బాబా మాటలపై ఆధారపడి రామ్గిర్ బువా షిరిడీ విడిచి రాత్రి 2:30 గంటలకు జలగాం చేరెను. అచ్చటికి చేరునప్పటికీ అతని చెంత 2 అణాలు మాత్రమే ఉండెను. కాబట్టి కష్టదశలో నుండెను. అప్పుడే ఎవరో బాపుగిర్ బువా ఎవరు అని కేక వేచుచుండిరి. బువా ఇచ్చటికి పోయి తనేయని చెప్పెను. నానాసాహెబ్ పంపించారని చెప్పుచు ఆ బంట్రోతు బువాని ఒక చక్కని టాంగా వద్దకు తీసుకొని పోయెను. దానికి 2 మంచి గుర్రములు కట్టియుండెను. ఇద్దరు అందులో కూర్చుండి బండిని వదిలిరి. టాంగా వేగంగా పోయెను. తెల్లవారుజామున టాంగా యొక్క సెలయేరు వద్దకు చేరెను. బండి తోలువాడు గుర్రములను నీళ్లు త్రాగించుటకు పోయెను. బంట్రోత్తు రామ్గిర్ బువాను పలహారం చేయమని పలహారపు దినుసులు పెట్టెను. గడ్డము మీసములున్న ఆ బంట్రోత్తు బట్టలు చూచి రామ్గిర్ బువా అతడు మహమ్మదీయుడని సంశయించి పలహారం తినకుండెను. కాని ఆ బంట్రోత్తు తాను హిందువుడనియు గర్వాల్ దేశపు క్షత్రియుడనియు నానాసాహెబ్ ఆ పలహారం పంపెనుగాన తినుటకెట్టి సంశయం వలదనెను. అప్పుడు ఇద్దరూ కలిసి పలహారం చేసి బయలుదేరిరి. ఉషఃకాలము జామ్నేర్ చేరిరి. ఒంటికి పోసుకొనుటకై రామ్గిర్ బువా టాంగా దిగి 2-3 నిమిషంలో వచ్చెను. తిరిగి వచ్చేసరికి టాంగా గాని టాంగా తోలువాడు గాని బంట్రోద్దు గాని లేకుండిరి. బాపుగిర్ బువా నోటి వెంట మాట రాకుండెను. దగ్గరున్న కచేరీకి పోయి అడుగగా నానాసాహెబ్ ఇంటి వద్దనే ఉన్నట్లు తెలిసెను. అతడు నానాసాహెబ్ గారింటికి వెళ్ళి తాను షిరిడి సాయిబాబా వద్ద నుంచి వచ్చినట్లు చెప్పెను. బాబా ఇచ్చిన ఊది హారతి పాట నానాసాహెబ్కు అందజేసెను. మైనాతాయి చాలా దుస్థితిలో నుండెను. అందరూ ఆమె గూర్చి మిగుల ఆందోళన పడుచుండిరి. నానాసాహెబ్ తన భార్యను పిలిచి ఊదిని నీళ్లలో కలిపి కుమార్తెకిచ్చి హారతిని పాడమనిరి. బాబా మంచి సమయంలో సహాయం పంపెననుకుని కొద్ది నిమిషాలలో ప్రసవం సుఖముగా జరిగెనని వార్త వచ్చెను. గండం గడిచిందని చెప్పిరి. నానాసాహెబ్ గారు టాంగాను నౌకర్ను పలహారమును పంపినందుకు బాపుగిర్ బువా ఆయనకు కృతజ్ఞతలు తెలుపగా అతడు మిక్కిలి ఆశ్చర్యపడెను. షిరిడీ నుంచి ఎవ్వరూ వచ్చుచున్నది అతనికి తెలియదు కనుక అతడేమి పంపి ఉండలేదని చెప్పెను. బివి దేవ్ గారు ఈ విషయమై నానాసాహెబ్ చందోర్కర్ కొడుకు బాపురావు చందోర్కర్ను రామ్గిర్ బువాను కలుసుకొని విచారించి సాయి లీలా మ్యాగజైన్లో గొప్ప వ్యాసమును ప్రకటించినారు. బివి నరసింహస్వామి గారు మైనతాయి, బాపురావు చందోర్కర్, రామ్గిర్ బువాల వాజ్ములములను సేకరించి భక్తుల అనుభవములు అను గ్రంథమున మూడవ భాగమున ప్రచురించినారు. భక్త నారాయణరావు బాబాను 2 సార్లు దర్శనం చేయ భాగ్యం కలిగెను. బాబా సమాధి చెందిన 3 ఏండ్లకు షిరిడీకి పోవాలనుకొనెను, కానీ పోలేకపోయెను. బాబా సమాధి చెందిన ఒక సంవత్సరంలో అతడు జబ్బుపడి మిగుల బాధపడుచుండెను. సాధారణ చికిత్సల వలన ప్రయోజనం కలగలేదు. కావున రాత్రింబవళ్ళు బాబాను ధ్యానించెను. ఒకనాడు స్వప్నంలో ఒక దృశ్యము చూచెను. అందు బాబా అతన్ని ఓదార్చి ఇట్లనెను, ఆందోళన పడవద్దు, రేపటి నుంచి బాగగును, వారం రోజులలో నడవగలవు. స్వప్నంలో చెప్పిన రీతిగా రోగం వారంలో కుదిరెను. ఇచ్చట మనం ఆలోచించవలసిన విషయమిది. శరీరమున్నన్నాళ్ళు బాబా బ్రతికియుండిరా? శరీరం పోయినదిగాన చనిపోయినారా? లేదు, ఎల్లప్పుడూ జీవించియే ఉన్నారు. వారు జనన మరణములకు అతీతులు. ఎవరైతే బాబాను ఒకసారి హృదయపూర్వకంగా ప్రేమించెదరో వారెక్కడున్నప్పటికీ ఎట్టి సమయమందు గాని బాబా నుంచి తగిన జవాబు పొందెదరు. వారెల్లప్పుడూ మన ప్రక్కనే ఉందురు. ఏ రూపంలోనూ భక్తునకు దర్శనమిచ్చి వారి కోరికను నెరవేర్చెదరు. బాలబువా సుతార్. బొంబాయిలో నుండి ప్రముఖ సంకీర్తనాకారుడు బాలబువా సుతార్ ఒకసారి షిరిడీకి వచ్చెను. అతడు గొప్ప భక్తుడు. ఎల్లప్పుడూ అతడు భగవద్ధ్యానం భజన ఎందే తత్పరుడై ఉండెడివాడు. అందుచే జనులు వారిని నవయుగ తుకారం అని పిలిచేవారు. వారు బాబాకు నమస్కరించగా బాబా, నేను ఇతనిని 4 సంవత్సరాల నుండి ఎరుగుదును అనిరి. తాను మొదటిసారిగా ఇప్పుడే షిరిడీకి వచ్చినట్లుగా బాలబువా ఇదెట్లు సంభవం అనుకొనెను. కానీ తీవ్రం ఆలోచించగా ముంబైలో 4 సంవత్సరాల క్రిందట బాబా ఫోటోకు నమస్కరించినట్లు జ్ఞప్తికి వచ్చెను. అతడు బాబా మాటల ప్రాముఖ్యంను గ్రహించెను. తనలో తానిట్లనుకొనెను, యోగులెంతటి సర్వజ్ఞులు, సర్వాంతరాములు, తమ భక్తుల యందు వారికెంత ప్రేమ. నేను వారి ఫోటోను చూచుట వారిని స్వయంగా చూచిన దానితో సమానమని నాకు బోధించితిరి.
అప్పాసాహెబ్ కులకర్ణి. 1917వ సంవత్సరంన అప్పాసాహెబ్ కులకర్ణి వంతు వచ్చెను. అతడు ఠానాకు బదిలీ ఆయెను. బాలాసాహెబ్ బాటే అతనికి బాబా ఫోటోనిచ్చి ఉండెను. అతడు దానిని జాగ్రత్తగా పూజించుచుండెను. పువ్వులు, చందనము, నైవేద్యం బాబాకు నిత్య సమర్పించుచు బాబాను చూడవలనని మిగుల కాంక్షించుచుండెను. ఈ సందర్భంన బాబా పటమును మనఃపూర్వకంగా చూచినచో బాబాను ప్రత్యక్షంగా చూచిన దానితో సమానమని అనుకునెను చెప్పవచ్చును. దీనికి నిదర్శనంగా పైన చెప్పబడిన కథ. కులకర్ణి ఠానాలో నుండగా భివండీ పర్యటనకు పోవలసి వచ్చెను. ఒక వారం రోజుల లోపల తిరిగి వచ్చుటకు అవకాశం లేకుండెను. అతడు లేనప్పుడు మూడవ రోజున ఈ దిగువన ఆశ్చర్యకరమైన సంగతి జరిగెను. మధ్యాహ్నం 12 గంటలకు ఒక ఫకీరు అప్ప కులకర్ణి ఇంటికి వచ్చెను. వారి ముఖలక్షణములు సాయిబాబా ముఖలక్షణములతో సరిపోయెను. కులకర్ణి గారి భార్య బిడ్డలు వారు షిరిడి సాయిబాబా బాబా గారా అని అడిగిరి. వారిట్లు నుడివిరి, లేదు, నేను భగవంతుని సేవకుడిని. వారి ఆజ్ఞానుసారం మీ యోగక్షేమాలు కనుగొనుటకు వచ్చి తిని. అట్లనచూ దక్షిణ అడిగెను. ఆమె 1 రూపాయి ఇచ్చెను. వారికో చిన్న పొట్లంతో ఊదినిచ్చి దానిని పూజలో ఫోటోతో కూడా నుంచుకొని పూజించమనిరి. పిమ్మట ఇల్లు విడిచి వెళ్ళిపోయిరి. ఇక చిత్రమైన సాయి లీలలను వినుడు. భివండిలో తన గుర్రం జబ్బు పడగా అప్పాసాహెబ్ తన పర్యటన మానుకోవలసి వచ్చెను. ఆనాటి సాయంకాలమే అతడు తిరిగి ఇల్లు చేరెను. ఫకీరు గారి రాక భార్య వల్ల వినెను. ఫకీరు గారు దర్శనం దొరకనందుకు మిగుల మనోవేదన పొందెను. ఫకీరుకు 1 రూపాయి మాత్రమే దక్షిణగా నిచ్చుటకిష్టపడకుండెను. తానే ఇంటి వద్ద నున్నచో 10 రూపాయలకు తక్కువ కాకుండా దక్షిణ ఇచ్చి ఉందుననెను. వెంటనే ఫకీరును వెతుకుటకై బయలుదేరిరి. మసీదులోను తక్కిన చోట్లను భోజనం చేయకయే వారి కొరకు వెతికెను. అతని అన్వేషణ నిష్ఫలమాయెను. ఇంటికి వచ్చి భోజనం చేసెను. 32వ అధ్యాయంలో ఉత్తకడుపుతో భగవంతుని వెతకరాదని బాబా చెప్పినది చదువరి గమనించవలెను. అప్పాసాహెబ్ బిచ్చట ఒక నీతిని నేర్చుకొనెను. భోజనమైన తరువాత చిత్రేయను స్నేహితునితో వ్యాహ్యాలికి బయలుదేరెను. కొంత దూరం పోగా నెవరో వారి వైపు త్వరగా వచ్చుచున్నట్లు కనిపించెను. వారి ముఖలక్షణములను బట్టి వారు తన ఇంటికి 12 గంటలకు వచ్చారని అనుకొనెను. వెంటనే ఫకీరు చేయి చాచి దక్షిణ అడిగెను. అప్పాసాహెబ్ 1 రూపాయినిచ్చెను. వారు తిరిగి అడుగగా ఇంకనూ 2 రూపాయలు ఇచ్చెను. అప్పటికి అతడు సంతుష్టి చెందలేదు. అప్పాసాహెబ్ చిత్రే వద్ద నుంచి 3 రూపాయలు తీసుకుని ఫకీరుకిచ్చెను. వారింకనూ దక్షిణ కావాలనరి. అప్పాసాహెబ్ వారింటికి రావాల్సిందిగా వేడుకొనెను. అందరూ ఇల్లు చేరిరి. అప్పాసాహెబ్ వారికి 3 రూపాయలు ఇచ్చెను. మొత్తం 9 రూపాయలు ముట్టెను. అప్పటికీ సంతృష్టి చెందక ఫకీర్ ఇంకనూ దక్షిణ ఇమ్మనెను. అప్పాసాహెబ్ తన వద్ద 10 రూపాయల నోటు గలదనెను. ఫకీరు దానిని పుచ్చుకొని 9 రూపాయలు తిరిగి ఇచ్చివేసి ఆఖరి నుండి వెడలను. అప్పాసాహెబ్ 10 రూపాయలు ఇచ్చేదనను గనుక ఆ మొత్తమును తీసుకొని పవిత్రపరిచిన పిమ్మట 9 రూపాయలనిచ్చి వేశాను. 9 సంఖ్య చాలా ముఖ్యమైనది. అది నవవిధ భక్తులను తెలియజేయును. బాబా లక్ష్మీబాయి సిందేకు 9 రూపాయలు సమాధి సమయమందిచ్చిరి. అప్పాసాహెబ్ ఊది పొట్లమును విప్పి చూచెను. అందులో పువ్వు రెక్కలు అక్షింతలుండెను. కొంతకాలం పిమ్మట బాబాను షిరిడీలో దర్శించినప్పుడు వారి వెంట్రుక ఒకటి చిక్కెను. అతడు ఊది పొట్లమును వెంట్రుకను ఒక తాయెత్తులో పెట్టి తన దండపై కట్టుకొనెను. అప్పాసాహెబ్ ఊది ప్రభావంను గ్రహించెను. అతడు మిక్కిలి తెలివైన వాడప్పటికీ నెలకు 40 రూపాయలు మాత్రమే జీతం దొరుకుచుండెను. బాబా ఫోటోను ఊదిని పొందిన తర్వాత 40 రూపాయలకెన్నో రెట్లు ఆదాయం వచ్చెను. మంచి పలుకుబడి అధికారము లభించెను. ఈ లౌకికమైన కానుకలేగాక దైవభక్తి కూడా వృద్ధి అగుచుండెను. కావున బాబా ఊదిని పొందు భాగ్యం కలవారు స్నానం చేసిన పిమ్మట ఊదిని నుదుట రాసుకొని కొంచెం నీటిలో కలిపి బాబా పవిత్రమైన తీర్థంగా భావించి పుచ్చుకొనవలెను. హరిభావ్ కర్ణిక్. ఠానా జిల్లా దహను గ్రామం నుండి హరిభావ్ కర్ణిక్ అన్నతడు 1917 సంవత్సరంలో గురు పౌర్ణమి నాడు షిరిడీకి వచ్చి బాబాను తగిన లాంఛనములతో పూజించెను. వస్త్రములు దక్షిణ సమర్పించెను. శ్యామ ద్వారా బాబా సెలవు పొంది మసీదు మెట్లు దిగెను. ఇప్పుడే ఇంకొక రూపాయి బాబాకు దక్షిణ ఇవ్వవలెనని తోచి మసీదు మరలా ఎక్కుచుండగా బాబా సెలవు పొందిన పిమ్మట తిరిగి వెనుకకు రారాదని విని ఇంటికి బయలుదేరెను. మార్గమధ్యమున నాసిక్లో కాలారాముని మందిరం ప్రవేశించి దర్శనం చేసుకుని వెలుపలికి వచ్చుచుండగా నరసింగ మహారాజాను యోగి తన శిష్యులను విడిచి లోపల నుండి బయటకు వచ్చి హరిభావ్ ముంజేతిని పట్టుకుని నా రూపాయి నాకిమ్ము అనెను. కర్ణిక్ మిగులు ఆశ్చర్యపడెను. రూపాయిని సంతోషంగా నిచ్చి సాయిబాబా ఇవ్విధంగా తానివ్వ నిశ్చయించుకొనిన రూపాయిని నరసింగ మహారాజ్ ద్వారా గ్రహించెనెను. యోగీశ్వరులంతా అందరొకటే అనియు ఏకాత్మతాభావముతో కార్యము లొనర్తురనియు నీ కథ తెలుపుచున్నది. ఓం శ్రీ సాయినాథాయ నమః. 33వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.